Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని ప్రభు అయిన యేసయ్య నామములో అనుదినము నూతనమైన వాగ్దానముతో ప్రతి కుటుంబం ఆనందిస్తూ సంతోషిస్తున్నట్టు మరి కల్వరి ప్రేమ అందరి కుటుంబం గురించి ప్రార్థిస్తున్నా. మీరు కూడా కల్వరి ప్రేమ గురించి ప్రార్థించండి. మరి ప్రతి బిడ్డలు కూడా మనము నీతి నిమిత్తముగా అనేకమైన నిమిషాల్లో బాధలు వచ్చినప్పుడు ఆత్మ సంబంధమైన వారమై దేవుని బిడ్డలుగా మనమందరము స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ దేవుని నామానికి ప్రేమైన బిడ్డలుగా ఉండటానికి ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈరోజు మీరు నువ్వు నేను కూడా ఆయన నామములో స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తున్నామంటే, మన కుటుంబం పైన ఆయన దీవెనలు ఉంటున్నాయంటే, మన కుటుంబంలో ఆరోగ్యంగా ఉంటున్నామంటే, మనందరూ సంతోషిస్తున్నామంటే, కుటుంబంలో రక్షణలో రక్షణ చూపించుకుంటూ ఒకరికొకరు దేవుని చిత్తములో, దేవుని మహిమ, దేవుని వాక్యముతో ఆనందిస్తున్నావా? ఆనందంలో ఉంటున్నావా? సంతోషిస్తున్నావా? అట్లుంటే దేవునికి స్తోత్రం. ఒకవేళ నీ కుటుంబంలో అనేకమైన బాధలు కష్టాలతో ఉన్నట్లయితే మనము దేవుని బిడ్డలము గనక మనం ఆత్మ సంబంధంగానే ఎన్ని హింసలు వచ్చినా బాధలు వచ్చినా ఆత్మ సంబంధమైన బిడ్డలు దీనులని చెబుతున్నారు. కాబట్టి మనము పరలోక రాజ్యం వారిదని చెప్తున్నారు కదా. మరి ప్రభు ఈరోజు మనకిచ్చినట్టు వాగ్దానము మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనం, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులై ఉన్నవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. ఎవరైతే ఆత్మ విషయమై దీన మనసు కలిగి ఆత్మను గురించి ఆలోచన చేసి ఆత్మతో ఉదయం లేగానే ప్రభునామములో వాగ్దానము చూసి సంతోషిస్తూ ఆనందిస్తూ ఆయన నామములో మనం ఏం ఏమన్నాడంటే ఆత్మలో మనము దీనులమై ఉండాలి. ఆత్మ విషయం గురించి ఆలోచన చేయాలి. ఆ విధమైన పరీక్షలో మనము ముందుకు మంచి పోరాటము చేస్తూ తండ్రి చిత్తము నడిచినట్లయితే మనము ధన్యులము. ఎక్కడ? పరలోక రాజ్యములో ధన్యులము. ఈ లోకములో మనము ధన్యులు అయినా కాకపోయినా పర్వాలేదు, కానీ ప్రభు చెబుతున్నాడు కాదా, నా నిమిత్తము హింసించబడిన వారు, నిందింపబడిన వారు పరలోక రాజ్యము, పరలోకముల వారు ధన్యులు అంటున్నారు. పరలోక రాజ్యం వారని చెప్తున్నారు. దేవునికి స్తోత్రం. చూడండి, మరి ఆ మాట కూడా మన ప్రభు మనకు వాక్యం ద్వారానే మనకు చెప్తున్నాడు. కాబట్టి ఈ లోకములో నీతి నిమి నీతి నిమిత్తం హింసింపబడిన వారు పరలోక రాజ్యము వారిదే. ఎవరైతే నీతి విషయములో హింసింపబడిన వారు వారు పరలోక రాజ్యం వారిదే. నీతి విషయంలో మనము హింసింపబడుతున్నాం.
నీతి నిమిత్తముగా హింసింపబడినప్పుడు పరలోక రాజ్యము వారిదని చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నా నిమిత్తమును జనులు మిమ్మలను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలికినప్పుడు మీరు ధన్యులు. హల్లెలూయా. మీరు సంతోషించండి, ఆనందించండి, పరలోక రాజ్యములోనే మీ సొత్తు అయి ఉంది కదా. అయితే ఆయన నిమిత్తములో ఒక మన మనల్నే కాదు, మన పితరులను కూడా హింసించి, మన ప్రవక్తలను హింసించి నిందించి బాధ పెట్టిన వారే. కాబట్టి అయితే నా నిమిత్తముగా ఎవరైతే నిందింపబడి హింసింపబడి అవమాన పొందుతున్నారో వారిని చెడ్డ మాటలు పలికినప్పుడల్లా మీరు పరలోక రాజ్యములో ధన్యులు అంటున్నారు. చెడు మాటలు నీతిమంతుల పక్షమున మాట్లాడతారు, అయినప్పుడు అది సహించుకున్న వారే పరలోక రాజ్యములో ధన్యుల ధన్యులని చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆయన నిమిత్తమును బట్టి మనం ఒకవేళ లోకములో అవమానాలు, నిందలు, ఎన్నో బాధలు, కష్టాలు వచ్చినా, చెడ్డ మాటలు మాట్లాడినా, అపవాది సాతాను ఏ విధంగా మనల్ని లోపర్చాలని అన్నప్పటికీ ఓడిపోకుండా సహించుకొని ఎప్పుడైతే నువ్వు దేవుని దీన మనసు కలిగి దేవునిలోను ఉంటావో నువ్వు పరలోక రాజ్యములో ధన్యుడు అని చెప్పినాడు కదా. అయితే మనము దేవునిలోనే ఉండాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయనకు ప్రేమైన బిడ్డగా మనం ఉండాలని ప్రభు ఈరోజు నీకు నాకు కూడా చలవిచ్చున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి అయితే మన తండ్రి యొక్క మాటలను బట్టి ఈ రోజులో ఎన్నో కుటుంబంలో ఎన్నో నిందలు, అవమానాలు, హింసలు, చెడ్డగా మాట్లాడి అనేక మంది మరి ఒక్కొక్క కుటుంబంలోనే భార్య భర్తలు కూడా ఐక్యత లేకుండా చెడు మాటలతోనే ఒకరికొకరు సంబంధం లేకుండా బ్రతుకుచున్నట్టు బ్రతుకులలో మన ప్రభు అయిన యేసయ్య చెప్పిన మాట నువ్వు ఆత్మ సంబంధం కాబట్టి ఆత్మశక్తి బలము కలిగి ఉండు. శరీర విచరణలతో మనం ఏవి కూడా మాట్లాడకూడదు. ఆత్మ సంబంధంలో దీనులై ఉండి దేవుని స్తుతించేవారుగా, దేవుని గణపరచేవారుగా నువ్వు నేను ఉండాలని ప్రభు ఈరోజు నిన్ను నన్ను ఎన్నుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు మన ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానం బట్టి మీ కుటుంబంలో ఆశీర్వదింపబడి దీవింపబడాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచ్యం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ నామములో మీ కృపలో తండ్రి అయినా దీనులైన మనసు కలిగినట్టు వారైనా ప్రభువా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్న బిడ్డలకు అనేకమైన అవమానములు నిందలు వచ్చినప్పుడు తండ్రి సహించే వారు ఉన్నప్పుడైతే నా తండ్రి పరలోక రాజ్యము వారిదని చెప్పినావు నా ప్రభువా. ఆ సమాధానము, శాంతి, నెమ్మది ప్రియ కుటుంబం దుఃఖిస్తున్నది నా ప్రభువా. ఏ కుటుంబం నిందల పాలైంది నా ప్రభువా, ఏ కుటుంబం అవమాన పాలైంది నా ప్రభువా, అయా మీ చిత్తంలో మీ కృపలో తండ్రి వారిని ఓదార్చి సమాధానపరిచి నెమ్మదిపరిచి వారి చెడ్డ మాటలు పలికినప్పుడల్లా నా ప్రభువా నీ బిడ్డలు తండ్రి పరలోక రాజ్యము కావాలంటే నైనా ఈ లోకములో అనేకమైన తండ్రి దేవుని చిత్తం నెరవేర్చినప్పుడు ఆయన నిమిత్తముగా అనేకమైన హింసలు నిందలు మన పైన వచ్చినప్పుడు నా ప్రభువా మేము శాంతి సమాధానము కలిగి బ్రతకటానికి సాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.